స్త్రీమూర్తులు మీ యొక్క వస్త్రాలను కొంచెం దూరంగా పెట్టుకోండి అమ్మా. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఇది ట్రైనింగ్ అన్నమాట. మధ్యలో ఒకవేళ ఫైర్ ఎక్స్టింగ్విష్ అయిపోయినా అది తప్పుగాను అదేదో బ్యాడ్ ఉమెన్ గాను ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మనం ఒక 4-5 హోమాలు చేసే వరకు it is a training అనుకుందాం. దీనివల్ల మనం మధ్యలో ఆగిపోయింది అనుకోండి, కర్పూరం తీసుకోండి, కర్పూరాన్ని వెలిగించి మళ్ళీ పెట్టేసేయండి. ఓకే, పొగ రాకుండా ఉంటుంది అనమాట. కర్పూరాన్ని వెలిగించి పెట్టేసుకుంటే పొగ రాకుండా ఉంటుంది. మీరేం చేస్తారంటే ఆ సమిధలు కూడా లోపల పెట్టేసుకోండి. కొన్ని సమిధల్ని లోపల పెట్టేసుకోండి. కొన్ని సమిధలను లోపల పెట్టేసుకొని వెంటనే వెలుగుతుంది సమిధలను పెట్టుకున్నప్పుడు. ఇక్కడ మీకు ప్లేస్ ఉందయ్యా, పర్వాలేదా? జాగ్రత్తగా ఉండండి. అయ్యా మీ పాప పర్వాలేదా?
పర్వాలేదు.
ఎవరికైనా ఇస్తారా? పొగ వస్తుంది బాగా.
అక్కడ ఎవరన్నా యువత ఏదైనా ఇచ్చేస్తే రూమ్లో అయితే రూమ్లో పనిపెట్టేసి ఏడ్చిందంటే మళ్ళీ వెళ్ళిపోవాలి.
ఆ రూమ్లో పడుకోబెట్టకపోయారా?
పర్వాలేదు.
ఈ పొగ ఎక్కువ ఇన్హేల్ కాకుండా చూసుకోండి జాగ్రత్త. సమిధలు అంటుకునేటట్టు పెట్టుకోండి. ఆ కర్పూరానికి మీరు సమిధలు అంటుకునేటట్టు పెట్టేసేయండి. త్రికోణ ఆకారంలో పెట్టుకోవాలనేది రూల్ అనమాట. పర్వాలేదు ఎలా పెట్టుకున్నా కానీ ఆ సమిధల పైన కర్పూరం మీరు పొడిగా చేసి వేసుకున్నా త్వరగా అంటుకుంటుంది అనమాట. అది మీకు గట్టిగా ఉందనుకుంటాను యాక్చువల్గా. ఇవ్వండి కర్పూరం బాగా గట్టిగా ఉంది. పొడి చేయగలిగితే చేయండి. పొడి చేస్తే ఎందుకంటే త్వరగా అంటుకుంటుంది. సమిధలు పైన పెట్టుకున్నాం, ఆ అగ్నికి అంటుకునేటట్టు పెట్టుకోండి. మీరు ఒకసారి వెలిగించారంటే అయ్యా కొంచెం దూరం పెట్టుకోండి, అమ్మ మీరు కూడా కొంచెం దూరం పెట్టుకోండి. నెయ్యి నేతిని మీరు ఫుల్ స్పూన్ వేయకూడదండి. ఒక్కోసారి ఎక్కువ స్పూన్ తోటి మీరు నేతిని ఇచ్చినా కూడా ఏమవుతుందంటే ఫైర్ ఎక్స్టింగ్విష్ అవుతుంది. ఇప్పుడు ఇలా ఉందనుకోండి మీ దగ్గర, ఇంత స్పూన్ తోటి ఇలా పోయొద్దు, జస్ట్ అలా డిప్ చేసి ఇచ్చేసేయండి. స్టార్టింగ్లో మీ దగ్గర కనుక లిక్విడ్గా లేకపోతే చూడండి, జస్ట్ అలా డిప్ చేసి ఇలా పెట్టండి, ఒక్క డ్రాప్ డ్రాప్గా ఇవ్వండి. స్టార్టింగ్లో కొంచెం ఇచ్చినా కానీ ఎక్కువ ఇవ్వకుండా ఉండండి. ఒక్కోసారి ఏమవుతుందంటే సమిదల మీద నెయ్యి వేస్తే బాగా ప్రజ్వలనంగా వెలుగుతాయి. అదే ఈ కొబ్బరి మీద, ఎండు కొబ్బరి మీద నెయ్యి వేస్తే అగ్ని ఆగిపోతుంది. ఎందుకంటే ఆ దాంట్లోనే నెయ్యి ఉంటుంది. సో ఆ డైనమిక్స్ అంతా మీకు అర్థమవుతుంది. మీకు ఫ్యూచర్లో మీరు అలవాటు అయిపోయిన తర్వాత అర్థమవుతుంది. మీరు కొంచెం ముందుకు పెట్టుకోండి అమ్మ, మీరు కూడా కొంచెం ముందుకు పెట్టుకోండి. మీకు చేతిలో స్పూన్ ఉంటుంది కాబట్టి ఇలా ఇలా చేయొచ్చు అన్నమాట, దగ్గర కాకుండా ముందుగా పెట్టు. సో ఇప్పుడు ఈ క్రియలో నేను మీకు మంత్రాలు నేనే చదువుతాను. నేను చెప్పిన క్రియ మీరు ఆచరించండి. నేను చెప్పిన క్రియ మీరు ఆచరించండి. మంత్రాలు మీరు పలకాల్సిన అవసరం కూడా లేదు. నేను స్వాహ చెప్పినప్పుడు మీరు మనసులో నాతో పాటే అనుకోండి. మనసులో స్వాహ చెప్పినప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, స్వాహ చెప్పినప్పుడు ఆహుతి ఇవ్వాలి. ఆ ఆహుతి స్వాహ అన్న తర్వాత ఆహుతి ఇవ్వండి. ఓకే ఓకే అండి. నేను ఏదన్నా పలకమన్నప్పుడు పలకండి. మీరు ఈ కుర్చీ మీద కూర్చున్న వాళ్ళు మీరు జాగ్రత్తగా ఉండాలమ్మా. మీరు లేచేటప్పుడు ఈ తర్వాత మీ కుర్చీని బ్యాక్ అనుకొని లేండి, ఎందుకంటే ఇది పడిందంటే ఇక్కడ పడిపోతుంది, జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? ఇంక ఇక్కడ వాలంటీర్స్ ఎవరు ఉన్నారు ఏమైనా కావాల్సిన ఇవ్వటానికి? ఒకటి సరిపోతుంది. శ్రీనివాస్ గారు. ఓకే, స్టార్ట్ చేద్దామండి. మీ ఇద్దరు రాండి. నవీన్, శ్రీనివాస్ రండి మీరు. ఓకే, అది ఇచ్చేసి అయిపోయిందా? అయిపోయిందా? నిమిషం. అంటే ఇది పెద్ద, ఇంతకుముందు ఇక్కడ యజ్ఞం చేశారా?
చేశాను.
ఓకే, బలి పెడుతున్నారు అక్కడ. శ్రీనివాస్ గారు పెట్టారా? పెద్ద పెద్ద యజ్ఞాలు ఇలా పెద్దగా చేసేటప్పుడు కొన్ని శక్తులు బలి కోరుకుంటాయి అన్నమాట.
అంటే
కాబట్టి కోష్మాండ బలి, నిమ్మకాయ బలి అది ఇవ్వాలి. అందుకని వాళ్ళు చేస్తున్నారు, అంటే నిర్విఘ్నంగా జరగటం కోసం. పునీత్ ఎక్కడ? మీరు నవీన్, మీకు ఏదన్నా ఎవరైనా ఏదైనా కావాల్సినప్పుడు చెయ్యి ఎత్తి అడగండి, ఓకేనా? సో మీరు ముందుగా ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి దేవతల్ని తలుచుకోండి. ఫస్ట్ మహాగణపతిని ధ్యానించండి.
ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరగటం కోసం మహాగణపతిని ధ్యానించండి. తరువాత మీ గురుదేవుల్ని ధ్యానించండి. మీ గురుదేవుల్ని ధ్యానించండి, వారి అనుజ్ఞ తీసుకోండి. ఆ తరువాత మనకి ఈ యజ్ఞ ప్రక్రియనిచ్చినటువంటి ఋషులని తలుచుకోండి. ఆ తరువాత మీ తల్లిదండ్రుల్ని, మీ పితృదేవతల్ని తలుచుకోండి. ఆ తరువాత మీ కులదేవతని తలుచుకోండి. ఆ తరువాత భూమాతని తలుచుకోండి. ఆ తరువాత గోమాతని తలుచుకోండి. ఆ తరువాత మీ ఇష్టదేవతలను తలుచుకోండి. ఇప్పుడు ఈ తమలపాకు మీద ఉన్నటువంటి దీపాన్ని వెలిగించండి. దీప ప్రజ్వలన చేసేటప్పుడు మీకు ఏదైనా మంత్రం తెలిస్తే ఆ మంత్రాన్ని చదువుకోండి. లేకుంటే శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం ధన సంపదాం శత్రుబుద్ధి వినాశాయ దీపో జ్యోతి నమోస్తుతే దీపం జ్యోతి పరబ్రహ్మణే నమః. మంత్రం ఏం తెలియకపోతే దీపలక్ష్మై నమః, దీపదుర్గాయై నమః, లేకపోతే దీపవాణ్యై నమః అని తలుచుకోండి. దీపానికి నమస్కారం చేసుకోండి అందరూ. దీపాన్ని వెలిగించిన తదుపరి దీపానికి నమస్కారం చేసుకోండి. ఏ శ్లోకం తెలియకపోతే దీపలక్ష్మై నమః అనుకోవచ్చు, లేదంటే దీపదుర్గాయై నమః అనుకోవచ్చు, లేదంటే దీపవాణ్యై నమః అనుకోవచ్చు, లేదా దీపం జ్యోతి పరబ్రహ్మణే నమః అనుకోవచ్చు. దీపానికి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి పంచపాత్ర ఉద్ధరణితోటి ఆచమనం చేయండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. ఆ తర్వాత చేతిని కడుక్కోండి, తుడుచుకోండి. ఇప్పుడు శుక్లాంబరధరం చదువుదాం, గణపతి ప్రార్థన చేద్దాం. అందరూ చేతులు జోడించి ఈ వినాయకుడి యొక్క శ్లోకాన్ని పఠిద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆ తర్వాత ప్రాణాయామం చేయండి. మీ దగ్గర ఉన్నటువంటి దీపం కనుక కొండెక్కితే దాంట్లో ఒక చిన్న కర్పూరం వేసి వెలిగించండి. చిన్న కర్పూరం వేసి వెలిగిస్తే అది ఏమవుతుందంటే ఆ వేడికి కర్పూరం వేసి వెలిగించండి. ఆ దీపంలో మధ్యలో పెట్టి వెలిగించండి. కాబట్టి అది సొలిడిఫై అయిపోయింది కదా, గడ్డకట్టింది మామూలుగా అయిపోతుంది అనమాట. కర్పూరాన్ని వెలిగించి పెట్టుకోండి, చిన్న ముక్క. వెలిగించుకున్నారు కదయ్యా. ఇప్పుడు చేతిలోకి జలాన్ని తీసుకోండి. అరిచేతిలోకి జలాన్ని తీసుకోండి, కుడి చేతిలోకి తీసుకొని నేను ఇప్పుడు అందరి తరపున నేను సంకల్పం చెప్తాను. సంకల్పం అయిపోవడంతో ఆ జలాన్ని నేల మీదకి విడవాలి, హోమకుండంలో కాదు. తగినంత జలం తీసుకోండి, అరిచేతిలో పెట్టుకోండి. ఓం మమోపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం సర్వదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అద్య శుభదినే శుభముహూర్తే అగ్నిముఖేన సర్వదేవతా హోమకర్మ యథాశక్తి కరిష్యే. జలాన్ని విడవండి. Right, very good. ఇప్పుడు మీ దగ్గర ఉన్న కలశ పాత్ర మీద చేయి పెట్టండి. వమ్మని నాతో పాటు 11 టైమ్స్ చదవండి. వం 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 వం. ఇప్పుడు ఆ కలశ పాత్ర నుంచి చేయి తీసివేసి దానిలో ఉన్న పుష్పంతో ఆత్మాన్ ప్రోక్షయామి అని మిమ్మల్ని మీపై నీళ్లు చల్లుకోండి. పూజా ద్రవ్యాన్ని ప్రోక్షయామి, పూజా ద్రవ్యాల మీద నీళ్లు చల్లుకోండి. ఆ తరువాత 4 హోమగుండానికి 4 వైపులా నీళ్లు చల్లండి. ఆ పుష్పంతో హోమగుండానికి 4 వైపులా చల్లి తర్వాత ఒక రౌండ్ అబౌట్ చుట్టూరు చల్లండి. ఓకే, ఇప్పుడు ఎవరి మీ దగ్గర ఉన్నటువంటి దీపం కొండెక్కితే మళ్ళీ ఒకసారి వెలిగించుకోండి. మీ దగ్గర ఉన్న దీపం కొండెక్కిందా వెలిగించుకోండి. ఒత్తి ముందుకు లాక్కోండి, వెలిగించుకోండి. ఇంకోటి ఇవ్వండి. ఎవరికైనా కావాలంటే ఇంకా ఇవ్వండి. ఒత్తులు కావాలంటే ఇవ్వండి. అది ఇచ్చేసేయండి, అది పెట్టేసుకోండి అమ్మ. అది ఇచ్చేసేయండి. ఎవరికైనా కావాలంటే అలా వెలగని వాళ్ళకి అది ఇచ్చేసేయండి. ఇది వెలుగుతుంది కదయ్యా, తీసుకో. ఓకే, ఇప్పుడు అగ్ని ప్రజ్వలన చేయబోతున్నాం. అగ్ని ప్రజ్వలన ఎలా చేయాలి? మీ దగ్గర ఇలాంటి ఒత్తి ఉంది కదా అందరి దగ్గర. ఈ ఒత్తిని నేను చెప్పినప్పుడు మీరు దీపంతో వెలిగించి హోమగుండంలో పెట్టేసేయండి. ఎప్పుడు పెట్టేసేయాలి అని అంటే ఓం భూర్భువస్సువరోం అనుకుంటూ పెట్టేసేయాలి. ఓం భూర్భువస్సువరోం అని నేను చదువుతాను. ఆ చదివినప్పుడు వెలిగించి పెట్టుకోండి. ఇప్పుడు వెలిగించుకోండి అయ్యా అందరూ. వెలిగించి ఓం భూర్భువస్సువరోం అని హోమగుండంలో పెట్టేసేయండి. ఓం భూర్భువస్సువరోం హోమగుండంలో పెట్టేసేయండి. హోమగుండంలో పెట్టి పెట్టిన తర్వాత ఆ కర్పూరానికి సమిధలకి టచ్ అయ్యేటట్టు చూసుకోండి. కర్పూరానికి సమిధలకి టచ్ అయ్యేటట్టు చూసుకోండి. లేదంటే మళ్ళీ వెలిగించుకోండి. లేదంటే మళ్ళీ వెలిగించుకోండి. కర్పూరం అయ్యా శివకుమార్ కర్పూరం పట్టుకో, కర్పూరం తీసుకో. నవీన్ కర్పూరం తీసుకో, సరిపోతుంది.
ఎవరికన్నా తక్కువగా ఉంటే చదవండి. అందరూ హోమగుండాలు వెలిగించుకున్నారు కదా, ఓకే. ఇప్పుడు పలకండి అందరూ. ఓం భూర్భువస్సువరో ఓం రం వన్హి చైతన్యాయ నమః. ఓం రం వన్హి చైతన్యాయ నమః. ఓం రం వన్హి చైతన్యాయ నమః. నేను చదువుతాను, వినండి. ఓం ముఖం యః సర్వదేవానాం హవ్యభుక్ కవ్యభుక్ తథా పితృణాం చ నమస్తస్మై విష్ణవే పావకాత్మనే. ఓం అగ్నే శాండిల్యగోత్ర మేషధ్వజ ప్రాంగ్ముఖో మమ సుముఖో భవ. ఇప్పుడు అందరూ చెప్పండి. ఓం పావకాగ్నే నమః. ఓం పావకాగ్నే నమః. ఓం పావకాగ్నే నమః. పావకాగ్నికి అందరూ నమస్కారం చేసుకోండి. ఇప్పుడు హవిస్సులు స్టార్ట్ అవుతాయి. ఓకే, ఇప్పుడు నేను స్వాహ చెప్పినప్పుడు మీరు నాతోటి మంత్రం పలకొద్దండి. స్వాహ చెప్పినప్పుడు స్వాహ అని మాత్రమే పలకండి. ఓకే, నేను ఎండ్ ఆఫ్ the మంత్రానికి స్వాహ చెబుతాను. నాతో పాటు స్వాహ అని చెప్పి స్వాహాకి ఎండింగ్లో మీరు ఆహుతి ఇవ్వండి. ఓం అగ్నయే పావకాత్మనే స్వాహ. ఓం అగ్నయే జాతవేదసే స్వాహ. ఓం అగ్నయే సప్తజిహ్వాయ స్వాహ. ఓం అగ్నయే హవ్యవాహనాయ స్వాహ. ఓం అగ్నయే అశ్వోదరజాయ స్వాహ. ఓం అగ్నయే కౌమార తేజసే స్వాహ. ఓం అగ్నయే విశ్వముఖాయ స్వాహ. ఓం అగ్నయే దేవముఖాయ స్వాహ. ఓం స్వాహాదేవ్యై స్వాహ. ఓం స్వధాదేవ్యై స్వాహ. ఓం అగ్ని పరివార దేవతాభ్యో నమః స్వాహ. ఓం అగ్నిపీఠ దేవతాభ్యో నమః స్వాహ. ఇప్పుడు అగ్నికి పంచోపచారాలు ఇవ్వాలి. గంధం సమర్పయామి అన్నప్పుడు మృగముద్రతోటి గంధాన్ని సమర్పించండి. ఓం లం పావకాగ్నే నమః గంధం సమర్పయామి. ఓం హం పావకాగ్నే నమః పుష్పం సమర్పయామి. పుష్పం పెటల్స్ ఇవ్వండి. తర్వాత ధూపం. ఓం యం పావకాగ్నే నమః ధూపం సమర్పయామి. ధూప్ స్టిక్ వంచేసి లోపల పెట్టేయండి. ధూపం సమర్పయామి. ఓం రం పావకాగ్నే నమః దీపం దర్శయామి. మీ దగ్గర ఉన్న దీపాన్ని చూపించండి అగ్నిదేవునికి. ఇప్పుడు నైవేద్యాన్ని ఇవ్వాలి. ఓం వం పావకాగ్నే నమః నైవేద్యం సమర్పయామి. నైవేద్యాన్ని అగ్నిదేవుడికి లోపల ఇవ్వండి. ఓకే, ఇప్పుడు దిక్పాలకులకి ఆఫరింగ్స్. మీరు స్వాహ మాత్రమే చెప్పండి. ఓం ఇంద్రాయ స్వాహ.
ఓం అగ్నయే స్వాహ. ఓం యమాయ స్వాహ. ఓం నిరుతయే స్వాహ. ఓం వరుణాయ స్వాహ. ఓం వాయవే స్వాహ. ఓం కుబేరాయ స్వాహ. ఓం ఈశానాయ స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. ఓం అనంతశేషాయ స్వాహ. ఓం అగ్నయే స్వాహ. ఓం ఆత్మనే స్వాహ. ఓం ప్రజాపతయే స్వాహ. ప్రజాపతేదం నమః. ఓం ఇంద్రాయ స్వాహ. ఇంద్రాయేదం నమః. ఓం అగ్నయే స్వాహ. అగ్నయేదం నమః. ఓం సోమాయ స్వాహ. సోమాయ ఇదం నమః. ఇప్పుడు సర్వదేవతలకు ఆహుతులు. మీరు స్వాహ మాత్రమే చెప్పండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః స్వాహ. మహాగణపతే ఇదం నమః. ఓం శ్రీ గురుభ్యో నమః స్వాహ. ఓం శ్రీ పరమగురుభ్యో నమః స్వాహ. ఓం శ్రీ పరమేష్ఠి గురుభ్యో నమః స్వాహ. ఓం పితృదేవతాభ్యో నమః స్వాహ. ఓం లక్ష్మీనారాయణాభ్యాం నమః స్వాహ. ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః స్వాహ. ఓం వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః స్వాహ. ఓం శచీ పురందరాభ్యాం నమః స్వాహ. ఓం అరుంధతి వశిష్ఠాభ్యాం నమః స్వాహ. ఓం సీతారామాభ్యాం నమః స్వాహ. ఓం అరుణాచల శివశివానీభ్యాం నమః స్వాహ. ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః స్వాహ. ఓం మాతాపితృభ్యాం నమః స్వాహ. ఓం కులదేవతాభ్యో నమః స్వాహ. ఓం గ్రామదేవతాభ్యో నమః స్వాహ. ఓం స్థానదేవతాభ్యో నమః స్వాహ. ఓం క్షేత్రదేవతాభ్యో నమః స్వాహ. ఓం ఆధారశక్తై నమః స్వాహ. ఓం గోమాత్రే నమః స్వాహ. ఓం గోమాత్రే నమః స్వాహ. ఓం సప్తర్షిభ్యో నమః స్వాహ. ఓం సప్తమాతృకాభ్యో నమః స్వాహ. ఓం అష్టభైరవేభ్యో నమః స్వాహ. ఓం అష్టవసుభ్యో నమః స్వాహ. ఓం నవగ్రహ దేవతాభ్యో నమః స్వాహ. ఓం దశమహావిద్యాభ్యో నమః స్వాహ. ఓం ఏకాదశ రుద్రేభ్యో నమః స్వాహ. ఓం ద్వాదశ ఆదిత్యేభ్యో నమః స్వాహ. ఓం వాస్తుదేవతాయ నమః స్వాహ. ఓం ధన్వంతరయే నమః స్వాహ. ఓం ఉపాసనా దేవతాభ్యో నమః స్వాహ. ఓం జిహ్వాది దేవతాభ్యో నమః స్వాహ. ఓం జయాది దేవతాభ్యో నమః స్వాహ. ఓం సర్వదేవతా పరివార దేవతాభ్యో నమః స్వాహ. ఓం సర్వదేవతా ఆయుధ అధిష్టాన దేవతాభ్యో నమః స్వాహ. ఓం సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమః స్వాహ. ఓం సర్వేభ్యో ఋషిభ్యో నమః స్వాహ. ఓం సర్వేభ్యో సర్వదేవతాభ్యో నమః స్వాహ. ఓం సర్వేభ్యో మాతృశక్తిభ్యో నమః స్వాహ.
పూర్వోక్త మంత్రదేవతాభ్య ఇదం నమః. ఇప్పుడు ఉత్తరాన్ని అండి, నేను మంత్రాలు చదువుతాను. స్వాహ చెప్పినప్పుడు మాత్రమే మీరు ఆహుతి ఇవ్వండి. ఓం భూ అగ్నయే చ పృథివ్యే చ మహతే చ స్వాహ. ఓం భువః వాయవే చ అంతరిక్షాయ చ మహతే చ స్వాహ. ఓం సువః ఆదిత్యాయ చ దివే చ మహతే చ స్వాహ. ఓం భూర్భువస్సువః చంద్రమసే చ నక్షత్రేభ్యశ్చ దిగ్భ్యశ్చ స్వాహ. ఇప్పుడు అందరూ చెప్పండి. అస్మిన్ హోమ కర్మణి మధ్యే సంభావిత సమస్త మంత్రలోప తంత్రలోప క్రియాలోప భక్తిలోప శ్రద్ధాలోప నియమలోప నిష్ఠాలోప ద్రవ్యలోపాది సమస్త దోష ప్రాయశ్చిత్తార్థం సర్వప్రాయశ్చిత్తాహుతిం హోష్యామి. ఓం భూర్భువస్సువ స్వాహ. స్వాహ అన్నప్పుడు ఆహుతి ఇవ్వండి. ప్రజాపతేదం నమః. ఓం శ్రీ విష్ణవే స్వాహ. విష్ణవే పరమాత్మన ఇదం నమః. ఓం నమో రుద్రాయ స్వాహ. రుద్రాయ పశుపతయ ఇదం నమః. మీ దగ్గర ఉన్నటువంటి సమిధలు లోపల పెట్టేసేయండి. సమిధలు అన్ని ఆహుతులు ఇచ్చేసేయండి. మీ దగ్గర ఉన్న అన్ని సమిధలు ఆహుతులు ఇచ్చేసేయండి, అన్నీ ఇచ్చేసేయండి. మీ